అతనికి అంత అవసరమా? పెదవులతో చదివినంత అవసరమా? మనం పెదాలతో పలకటానికి ఇబ్బంది పడిపోతున్నాం. మనం పెదవులతో పలకటానికే బైబిల్లో మాటలని మనకు ఎంతో ఇబ్బంది, భారం, బరువు. కానీ పెదాలతో అక్షరాలని గ్రహించి బైబిల్ మొత్తం చదివేయాలనుకున్న చరిత్రలో చేతికి బాగా స్పర్శ వస్తుంది. చేతికున్నంత స్పర్శ, చేతి మనకిచ్చినంత సిగ్నల్ పెదాలు ఇస్తాయా? కానీ ఆయన పెదవులతో కూడా ప్రయత్నించాడు. పెదవులతో ప్రయత్నించి వీలు పడలేదు. తర్వాత దేంతో ట్రై చేశాడు అతను? నాలుకతో ట్రై చేశాడు. దేంతో ట్రై చేశాడు అతను? నాలుకతో నాలుగు సార్లు బైబిల్ చదివాడు అతను పూర్తిగా. నాలుకతో బ్రెయిలీ బైబిల్ను కంటి చూపు లేక, చెవికి వినికిడి లేక, చేతులు లేని పరిస్థితుల్లో నాలుకతో నాలుగు సార్లు చదివాడు విలియం మేక్ఫర్సన్. కళ్ళు పోయినా, కాళ్ళు పోయినా, వినికిడి పోయినా ఏం పోలేదు అతనికి? బైబిల్ చదవాలన్న పట్టుదల పోలేదు. Because చదవడం అంటే ముందే చెప్పాను, చదవడం అంటే జీవించడం. అందుకే ఆయన చదివాడు.